పదండి సైడ్ సందులో.
ఏ అబ్బాయి హాన వెళ్ళారు ఇక్కడ కాదు లేరా.
ఫోటో
అక్కడ అక్కడ స్టేజ్
మేము ఉండమన్నా మీతో ఎప్పుడు. ఆ, మ- అన్న నడుచుకుంటారా అన్న, నడుచుకోండి రండి అన్న, నడుచుకోండి.
రంగనాథ్ అన్న మీరు జతలో రండి, జతలో రండి అన్న. దా మేము చదువుదాం. అట్లే అట్లే రండి.
రండి రండి, వచ్చేయండి వచ్చేయండి.
ఏం లేదు, అట్లా వచ్చేయండి వచ్చేయండి. దా పిచ్చే తుమ్మే పిచ్చే.
మాజీ మంత్రి వర్యులు శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ గారికి స్వాగతం పలుకుతున్నాం, సుస్వాగతం. దయచేసి అందరూ కూడా గౌరవనీయులు బి రాంబాబు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా వి.కోట అభివృద్ధి దాత, సిపిఎం కార్యకర్తల పెన్నది, ఏఎంసీ మాజీ డైరెక్టర్, ఏఎంసీ మాజీ చైర్మన్ శ్రీ రామచంద్ర నాయుడు గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పార్టీ కృషి వరుడు A P state director A M Ranganath గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. చైర్మన్ రాజన్న గారిని సాధారణంగా.
ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ముస్లిం ముస్లిం మైనారిటీ
ఎప్పుడు లేని విధంగా అక్మల్ తరుణం గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. రిజ్వానా బేగం గారికి స్వాగతం, సుస్వాగతం. పెద్ద ఎత్తున ఈరోజు ఎగువిందులో వైసీపీ నుండి పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు దయచేసి అందరూ కూడా కూర్చోవాలి, చీరలో ఉన్నందుకు కూర్చోండి. పత్రికా మిత్రులకంతా కూడా ముందర చీరలు వేసిన తెలియజేస్తున్నాం. ఈరోజు.
మా పార్టీ కూడా ఏ రోజు కూడా ముస్లిం సోదరులకి ఏం కావాలో ఒక తెలుగుదేశం పార్టీని మనం చేయగలిగేది. ప్రత్యేక మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు అభివృద్ధిని చూసి మా ఏకే ఖలీల్ భాయ్, అక్బర్ భాయ్ ఇద్దరు వచ్చిన దానికి మాకు ఎంతో సంతోషము. పార్టీ పరంగా కూడా మేమందరూ కూడా మైనారిటీ సోదరులకి ప్రత్యేకంగా కూడా అమరన్న గారి దగ్గర నుంచి మా దగ్గర నుంచి కూడా రామన్న గారు కానీ రంగనాథన్ గారు కూడా కానీ మీకు మైనారిటీ సోదరులకు ఏమి కావాలన్నా పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా కూడా మేమందరూ కూడా మా రోగుల అబ్బాయి వీళ్ళందరూ సమక్షంలో మీకు అన్నిటి కూడా అభివృద్ధి చేస్తామని కూడా ఈ.
నేను ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. నేను ఈరోజు మీ పార్టీలో ఒక పార్టీ సభ్యుడుగా నేను ఈరోజు నేను ఏం మాట్లాడాలి అనేది కూడా నేను ప్రిపేర్ కాలేదు. నెక్స్ట్ ఖచ్చితంగా మీరు నెక్స్ట్ మీటింగ్లో నేను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఈ పథకాల గురించి కానీ మీ గురించి కానీ నేను ఖచ్చితంగా రాము అన్న, రంగనాథ్ అన్న, మా రాంబాబు నా స్నేహితుడు, ధీరజ్, అందరికీ నాకు ఫోటో తెలియదు. ముఖ్యంగా నా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి ధన్యవాదాలు. నేను ఖచ్చితంగా దీని తర్వాత పోయి తెలుగుదేశం పార్టీ కోసం నేను కష్టపడతాను. మా రామ మన అమరన్న కోసం ఆయన అడుగుల అడుగుల్లో ఖచ్చితంగా ఆయన మాట విని ఖచ్చితంగా నేను అన్ని అన్ని నడుచుకుంటానని ఈ వేదికని ఇంకా ప్రమాణ చేస్తున్నాను.
మాట్లాడుతాను. ఇది ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే క్షమించాలి. మా ఎమ్మెల్యే అన్న గారికి, అమరన్న గారికి నమస్కారాలు. పార్టీ సభ్యులు అందరికీ పేరు పేరున నమస్కారాలు. మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారాలు. దీనిలో చేరే కారణం ఏమంటే మెయిన్ మాకి మైనార్టీ అభివృద్ధి ఫస్ట్, వేరేది మిగతా. మా వైసీపీలో అభివృద్ధి ఒక్క పర్సెంట్ కూడా మా మైనార్టీస్కి కాలేదు. ఒక్క మన పలమనేరు నియోజకవర్గంలో టీడీపీ తప్ప మన మైదా మైనార్టీలకి అభివృద్ధి ఉండి చేయింది ఎవరు లేదు. మనకి ఫస్ట్ మన అమ్మ అమరన్న గారి నాయకత్వంలో ఇది సాధ్యమని మేము పార్టీలో వచ్చినాము. వాళ్ళు ఏం చెప్తే అది చేసేకి మా మేము సహ మా మైటా మైనార్టీలకి అందరికీ మీరు సహకరించి. ఇంకొక మాట ఏమనంటే మత ద్వేషాలు, మేము ఈ విలేజ్లో మా తాతగారులు కానీ మా ఎక్బాలన్న గారని ఒక నాలుగైదు ఫ్యామిలీలు పెద్ద ఫ్యామిలీలు, కానీ మేము మేము మా ముస్లిం సోదరులు కానీ మా హిందూ సోదరులు కానీ ఐక్యతతో ఉన్నారు. కానీ అదే కంటిన్యూగా చేసుకొని ఈ తెలుగుదేశం వల్లే సాధ్యమవుతుందని చెప్పి మరొకసారి అందరికీ మా ముస్లిం సోదరులకి అందరికీ నేను విన్నపం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై అమరన్న గారికి.
ఇప్పుడు मंडल में कितना मेजॉरिटी है हमारे मुसलमान भाई को ये देखते रहो तो ये मीटिंग में मालूम होता है। अल्हम्दुलिल्लाह, अमरन्ना के बारे में बोलना का तो बहुत टाइम लगता मेरे भाइयों, दो लाख से बात करके मैं खत्म करता हूं बात। चंद्रबाबू नायडू बोले तो चांद, चांद के सामने क्या आता है? चंद्र आता। चंद्रबाबू नायडू हमारा चांद के बराबर दिखते हैं। जगन मोहन रेड्डी बोले तो जगन, गन का तो जलाने वाला, मारने वाला होना, ठंडे दिल से चंद्रबाबू चांद के साथ देखने वाला होना के दो भी सुने मेरे भाइयों। और एक बात, अमरनाथ रेड्डी का तो आ माँ अमर, अम्मा के बराबर माँ के दिल रखने वाला अमरनाथ रेड्डी है। और एक बात, इधर हाल से एम एल ए का नाम वेंकटे गौड़ा, हमें सुबह का टाइम में हमारे घर में से उठा तो बाहर फेंकते हैं, क्या बोलते हैं उसे? वेस्ट। वेंकटे गौड़ा कहने वाला वेस्ट, माँ की माया रखने वाला अमरनाथ रेड्डी का बोल को सबके सामने मैं चैलेंज करके बोलता हूँ। क्यों बोला तो मुझे अमरनाथ के साथ बीस साल से बीस साल से अमरनाथ के साथ मेरी दोस्ती चल रही है। आज भी अमरनाथ मुसलमानों के लिए पहला कदम रखने का नायक हो ये जिला में है तो अमरनाथ रेड्डी, उसका बाबा रामकृष्णा रेड्डी कहने के बाद में मैं सवाल से बोलता हूँ, आज हमारे जिला में उर्दू स्कूल रहते, मस्जिद रहते, शादी महल रहते हैं तो ये जिला में फर्स्ट शादी महल लगाए तो घनता हमारे माजी एम पी मरहूम ड्राइवर रामकृष्णा रेड्डी को वो सवाल में चलता है। उसके बाद हमारा अन्ना अमरन्ना वो शादी महल खोजे को बैलेंस है उसे कंप्लीट।
करने का भी अमरनाथ देते हैं। और एक बात हमारा चंद्रबाबू नायडू साहब बोले ही, हज को जाने वालों को लाख रुपए सब्सिडी देते मेरे को, वो गए साल से स्टार्ट हुआ है। कौन है तो हमने हज का हमने विजयवाड़ा में बुक कर लेते कि तुम्हें हज को जाको आया था तुम्हारे अकाउंट में लाख रुपए पड़ने का पूछे भी चंद्रबाबू नायडू साहब ने नहीं। हमारे मुसलमानों को क्या बात किया है कि पूरे बात पे खड़ा करना सो नायक चंद्रबाबू नायडू साहब। उसके बाद हमारा वाखा लेने जाकर बोलने वाला नायक भी हमारा अन्ना करके मैं चैलेंज से बोलता हूँ। और एक बात, इमाम मौलाना को भी नब्बे करोड़ रुपए एक ही बार सैंक्शन करे सो नायक भी चंद्रबाबू नायडू साहब कर बोलता हूँ। आज तक पहले पांच हजार मस्जिदों को पैसे सैंक्शन हुए ही तो फिर भी एडिशनल दो हजार मस्जिदों को सैंक्शन करे हैं। पहले कौन से मस्जिदों को पैसे नहीं थे, वो एक एक मस्जिद को एक लाख अस्सी हजार रुपए वो मस्जिद का अकाउंट में पड़े सके तुम्हें चेक कर लो, वो घनता भी चंद्रबाबू नायडू साहब देखते हैं। और एक बात भी को वो घनता तेलुगुदेशम पार्टी रामकृष्णा रेड्डी को लगता करके बोलता हूँ। और एक बात, परसों तीन महीने के पहले हमारे पलमनेर में उर्दू स्कूल ना एलिमेंट्री स्कूल है ना, रंगाबाबू सर्किल, हमें भाई के बच्चे पूरे उंगल को रोड जाना, हमने हाई स्कूल होना कर को पूरे टीचर टीम मिल को आकर अन्ना को बोला तो बीस पचास घंटे में एलिमेंट्री स्कूल हाई स्कूल का ऐसा गाना भी हमारा को लगता है। तुम्हें बड़ा मेरा पूछ लो कहा कहते हमारा मरकज ईदगाह के सामने उर्दू स्कूल, वो उर्दू स्कूल मंगाया सब इनके बाबा रामकृष्णा रेड्डी आज भी है। हमारा कॉलेज के पास एक उर्दू हाई स्कूल है, वो उर्दू हाई स्कूल को एक टाइम को जाकर जगह पूछे तो वो गवर्नमेंट में रामकृष्णा रेड्डी बात पहले जगह देते नहीं बोले। उस टाइम हमारे गवर्नमेंट पूरे जने टीचर पलमनेर के मौलाना इमामा पूरे मिलको कहलवा को जाको नाश्ता कर को चाय पी को बाद में बात करो क्या रामनाथ सर अच्छा ना हमें एक हाई स्कूल बनना ना हम ना जगह नहीं तो तुमने कितनी जगह होना अगर पूछा अन्ना क्या कि हम ना एक पांच सेंट दो सेंट देना कहीं का पांच सेंट दो सेंट है आधा अच्छा ले लो जी करके बोला सा नायक भी रामकृष्णा रेड्डी भी।
ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు గారు ఇక్బాల్ గారు కూడా సన్మానం చేయాలని తెలియజేస్తున్నారు. మైనార్టీ అధ్యక్షులు మండల రూల్ నాసిర్ గారు.
ఇదా కొంచెం వెనకాలకు రా. నాసేరు గౌసు. ఓకే.
వి.కోట ఎగువ వీధికి విచ్చేసిన అమరన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అట్లాగే పెద్దలు, పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలకి, మహిళలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలుగుదేశం పార్టీలో జరుగుతున్న మన ఉప సర్పంచ్ ఎస్ఏ అప్పలన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అట్లాగే మన ప్రతి ఒక్కరికి పార్టీ గమనించాల్సిందని మన అమరన్న గారికి కోరుతున్నాం. అలాగే మన మనకి బాగా సుపరిచితుడు ఏకే ఖలీల్ గారికి కూడా పార్టీలో వస్తున్న వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ధనుపురం వార్డు మెంబర్ వల్ల నాయన గారు సనావన్న గారికి అన్సర్, ఫైజుల్లా, జుబేర్, అబు, సైఫుల్లా, ఫయాజ్, అమ్జద్, అఫ్సర్, ఏ ఫయాజ్,
ఏ క్లాసా ఏ క్లాసా ఏ క్లాసా
జబీవుల్లా,
ఒక్కొక్కరికి వేసి పంపిస్తారు.
రిజ్వాన్,
రైట్ రైట్ సామె
నయాజ్ బాబు,
రైట్ రైట్ సామె
బాబు, ఇబ్రాహీం కే కొత్తూరు వార్డు మెంబర్ వల్ల వైసీపీ వార్డు మెంబర్ వల్ల అన్నగారు ఇబ్రాహీం కే కొత్తూరు, కే కొత్తూరు, మహబూబ్ పాషా, ఆదిల్ అన్న. ఈరోజు శుభ సందర్భంగా వైసీపీ నుంచి టీడీపీలో వచ్చిన ప్రతి ఒక్క సోదరికి శుభాకాంక్షలు, స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకి పేరు పొందిన పార్టీ. అలాగే మన అమరనాథ్ గారి పైన నమ్మకంతో పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణకి పెట్టిన పేరు. అలాగే బలమైన ఎమ్మెల్యే గారు అమరన్న అంటేనే క్రమశిక్షణగా ఎప్పుడు పార్టీకి విధేయులుగా.
పార్టీ విధానానికి నచ్చి అమరన్న గారికి.
లో ఉండే మట్టిని కూడా లోడేసి ఈ రోజు దాన్ని బిల్డింగ్ కట్టే పరిస్థితి కూడా లేకుండా మట్టి అమ్ముకునేటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేస్తా ఉన్నారు. నిన్ననే మైనారిటీ సోదరులంతా కూడా నన్ను వచ్చి కలిస్తే ఇమీడియట్ గా ఇక్కడనే ఏదైనా, ఎందుకంటే ఇప్పుడు కొత్తగా అక్కడ మళ్ళా ఆ శాంక్షన్ చేయాలంటే ఆ గుంతలన్నీ పూడ్చి అవన్నీ సెట్ చేయాలంటే సమయం పడుతుంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లోన ఈ రాష్ట్రంలో పూర్తిగా కూడా ఆర్థిక విధ్వంసం జరిగింది. దానివల్ల రాష్ట్రంలో కూడా ఆదాయం ఉండేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఎక్కడో ఒక చోట ఒక రెంటెడ్ బిల్డింగ్, బాడిగ బిల్డింగ్ వస్తే ఇమీడియట్ గా ప్రభుత్వం నుంచి దానికి బాడిగ ఇచ్చి అమ్మాయిలకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్ ఇమీడియట్ గా మనం స్టార్ట్ చేద్దాం, రెడీగా శాంక్షన్ ఉంది ఈ రోజు కూడా అని చెప్పి నేను చెప్పడం జరిగింది. త్వరలోనే ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేద్దాం. అదే విధంగా ఈ గ్రామంలో మైనారిటీలకు సంబంధించినటువంటి ఒక షాదీ మహల్ కూడా గత ప్రభుత్వంలోనే కోటి రూపాయలతో శాంక్షన్ చేసి కొంతవరకు కంప్లీట్ చేశాం. త్వరితగతిన, ఎందుకంటే మొన్ననే ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఇక్కడ కానీ పలమనేరులో కానీ రెండు అసంపూర్తిగా ఉన్నాయి, వాటిని కూడా త్వరలోనే కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని తీసుకుందామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రధానంగా ఈ యొక్క ప్రాంతంలో, ఎందుకంటే ఈ మసీదు ఏరియాలో ఉండేటువంటి ముస్లిం మైనారిటీలు ఎక్కువ మంది ఇక్కడ చాలా మంది ఉపాధి లేదని చెప్పి ఇప్పుడే మన ఇక్బాల్ భాయ్ గారు చెప్తా ఉన్నారు. రాబోయే కాలంలో ఎందుకంటే ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇప్పుడు మనకి ఎక్స్ప్రెస్ వే మన పక్కనే పోతా ఉంది, బెంగళూరు చెన్నై చాలా దగ్గర ప్రాంతంగా కనపడ వచ్చే పరిస్థితి ఉంది. పక్కనే చంద్రబాబు నాయుడు గారు రామకుప్పంలో ఎయిర్పోర్ట్ కూడా ల్యాండ్ అక్వైర్ చేస్తా ఉన్నారు, దాని కనెక్టివిటీ కూడా ఇస్తా ఉన్నారు. నిన్ననే రామకుప్పంలో ఒక మంచి ఇండస్ట్రీ ఫౌండేషన్ కూడా చంద్రబాబు నాయుడు గారు మన బార్డర్లోనే కూడా వేయడం జరిగింది. రాబోయే కాలంలో ఎక్కువ పరిశ్రమలు ఈ ప్రాంతంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి, దాని ద్వారా ఉపాధి అవకాశాలు పెంచుకోవచ్చు. ఇంకో పక్క ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ యువత ఎవరైనా మేము సొంతంగా మనం ఏదైనా మరి చిన్న పరిశ్రమలు పెట్టుకుంటామంటే ఎంఎస్ఎంఈల ద్వారా చిన్న చిన్నవి మేము చేసుకుంటామంటే ఈరోజు ప్రభుత్వంలో మంచి అవకాశాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి కుటుంబానికి ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలా చేయాలా అనేటువంటి ఉద్దేశంతో కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఎవరైనా చదువుకున్నటువంటి యువకులు కానీ మరి ఆ యొక్క పని చెయ్యాలా అనేటువంటి ఆలోచన ఉంటే ఖచ్చితంగా ముందుకు రండి. ఖచ్చితంగా మీకు మీకు ఆ ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో భాగస్వాములు చేసి ప్రభుత్వ పరంగా మీకు వచ్చేటువంటి సబ్సిడీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కోఆర్డినేట్ చేసి ఆ సబ్సిడీలు ఇప్పించే బాధ్యత కూడా ఖచ్చితంగా కూడా మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఆ రకంగా ముందుకు పోయే ప్రయత్నం చేయమని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎప్పుడు వచ్చినా కూడా ఈ యొక్క ఏరియాలో ఉండేటువంటి ముస్లిం మైనారిటీలు ఈరోజు మనకి ఇక్కడ అక్మల్ గారు కానీ అదే ఖలీల్ గారు కానీ ఇద్దరు కూడా వచ్చినారు. చాలా పెద్ద కుటుంబాలు. మాకు ఎప్పుడు కూడా ఇక్కడ పార్టీ పరంగా, నేను ఎందుకంటే ఉండేది ఓపెన్ గా మీతో మాట్లాడాలా, పార్టీ పరంగా మాకెప్పుడు అంత బలము లేకపోయినా మేము పార్టీలు చూసే కార్యక్రమాల్లో చేయలేదు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి పేద ముస్లింలకు ప్రభుత్వ పరంగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలో అవన్నీ కూడా చేసి ఇచ్చే కార్యక్రమాన్ని తప్పకుండా మేము తీసుకుంటాం. ఏదో రాజకీయాల కోసమో ఓట్ల కోసమో ఇప్పుడు వచ్చి చెప్పేటువంటి కార్యక్రమం కాదు, ఇది సందర్భం కూడా కాదు. కాబట్టి ఖచ్చితంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసి ఇవ్వడానికి మీకు అందుబాటులో ఉండి చేయిస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ఈరోజు మన వి.కోట గ్రామంలో పంచాయతీ ఉప సర్పంచ్గా అక్మల్ గారు కానీ, అదేవిధంగా ఈ గ్రామంలోనే ఒక పెద్ద కుటుంబ సంబంధాలు ఉండేటువంటి ఏకే ఖలీల్ గారు, అంటే రైతులతో ఎక్కువ సంబంధ బాంధాలు ఉండేటువంటి వ్యక్తి, ఎప్పుడు రాజకీయాలకు దూరంగానే ఉంటాడు, రైతులతోనే ఎక్కువ మంది ఎక్కువ ఉంటాడు. ఎన్నిసార్లు పిలిచినా ముందరకు వచ్చింది ఏం లేదు. ఈరోజు మనసు పెట్టి ఇక్కడికి రావడం, వారందరూ కూడా వారు కావచ్చు, వారి కుటుంబానికి సంబంధించినటువంటి చాలామంది ఈ మసీదు వీధిలో ఉండేటువంటి ఈ ప్రాంతం కావచ్చు, అదేవిధంగా కాజీపేట నుంచి కూడా చాలామంది ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరడం నిజంగా కూడా చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ వారందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ పరంగా వారికి ఏ కార్యక్రమం వచ్చినా, ఏ సమస్య వచ్చినా అన్ని రకాలుగా కూడా పార్టీ వాళ్ళకు అండగా ఉంటుంది. ఈ ప్రాంతంలో జరిగేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో వారందరూ కూడా భాగస్వాములు కావాలా. వారి ద్వారా ఈ ప్రాంతంలో ఉండేటువంటి పేదలకందరికీ కూడా ఇంకా మంచి కార్యక్రమాలు వారి ద్వారా చేయడానికి తెలుగుదేశం పార్టీ పరంగా కానీ ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా నా సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. వారు ముందుకొని పనిచేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడే చాలా మంది పెద్దలందరూ కూడా మాట్లాడారు. ఈరోజు ప్రభుత్వ పరంగా మరి పార్టీల పరంగా ముఖ్యంగా మైనారిటీల కోసం ఏం చేశాం, గతంలో ఏం జరిగింది, ఏం చేయగలిగాం, ఇప్పుడు ఉండేటువంటి పార్టీలు ఏం చేశాయి, గతంలో ఈ ప్రాంతంలో ఎవరేం చేశారనేది కూడా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి నేను రాజకీయాల జోలికి పోయి మాట్లాడే పరిస్థితి చేయను, కానీ నాకు తెలిసినంత వరకు నేను నా నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా. దానికి మునుపు రాజకీయాల్లో ఎప్పుడూ కూడా మైనారిటీస్, ముస్లింలు వర్గాలు ఎప్పుడూ కూడా రాజకీయాల్లో ముందుండింది నేను ఎప్పుడు చూడాలి. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లో ఎప్పుడైతే వచ్చి ప్రజల్లో చైతన్యం చేశాడో ఆ రోజు నుంచినే మైనారిటీలకు అవకాశం కల్పించే ప్రయత్నం తెలుగుదేశం పార్టీలో బీజం వేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో, కొన్ని విషయాలు ఇక్కడ నేను చెప్పచ్చు, ఈ సందర్భంలో కొన్ని చెప్పలేక కూడా పోవచ్చు. ఆనాడే మైనారిటీల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ తీసుకోవడం, ముఖ్యంగా మైనారిటీ, ముస్లిం మైనారిటీ పిల్లలు చదువుకు దూరంగా ఉంటారు, చిన్నప్పుడే వాళ్ళని పనులకు పంపించేటువంటి కార్యక్రమాలు చేస్తారు, వాళ్ళని చదివించాలా, వాళ్లకు ఉపాధి అవకాశాలు కల్పించాలా, వారికి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రత్యేకంగా మైనారిటీలకు చేయాలా అనేటువంటి ఆలోచన మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కీర్తి నందమూరి తారక రామారావు గారు వేసినటువంటి బీజానికి కార్యాచరణ తీసుకొచ్చింది మాత్రం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అని చెప్పక తప్పదు. ఎన్నో కార్యక్రమాలు జరిగాయి దేశంలో, రకరకాల సందర్భాల్లో కొన్ని విషయాలు మాట్లాడాల్సి వస్తే ధైర్యంగా కొన్ని విషయాల్లో మైనారిటీలకు సంబంధించి వారికి ఎక్కడైనా అన్యాయం జరిగినా, ఇబ్బంది జరిగినా భయపడకుండా భారతదేశంలో మాట్లాడిన వ్యక్తి మాత్రం చంద్రబాబు నాయుడు గారు. దాని మూలాలకు నేను పోదలుచుకోలే. అదేవిధంగా ఈరోజు ఎన్నో రకాలు చేస్తూ ఉన్నారు. ఎప్పుడూ కూడా మైనారిటీలకు సంబంధించినటువంటి మసీదులకు గతంలో ఎప్పుడు ప్రభుత్వాల నుంచి డబ్బులు ఇచ్చిన సందర్భాలు లేవు. ఈరోజు ఇమాములు మౌజములకు డబ్బులు వస్తూ ఉన్నాయంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయమే.
మైనారిటీలకు ఎప్పుడు ముస్లింలకు షాదీ మహల్ కట్టించినటువంటి సందర్భాలు లేవు. ఈరోజు షాదీ మహల్ అనేది ఒకటి వీరికి సంబంధించినటువంటి పేద బలహీన కుటుంబాలు వర్గాలు ఉండేటువంటి ముస్లిం సోదరులు ఎక్కడో మసీదులో నికా చేసి బయట ఎక్కడో పోయి భోజనాలు పెట్టి అంతమందికి పెట్టేటువంటి సందర్భాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటారని మొట్టమొదటగా వారికి కూడా వారి పెండ్లు చేసుకోవాలన్నా వారికి సంబంధించినటువంటి ఆ యొక్క వర్గానికి సంబంధించినటువంటి సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలన్నా వారికి ఒక స్థలం ఉండాలా, స్థలానికి సంబంధించి ఒక పక్కా బిల్డింగ్ ఒక కార్యక్రమం చేయాలని భారతదేశ చరిత్రలో చేసింది మాత్రం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అవే కాదు, ఈరోజు ఇండ్లకు సంబంధించి శాశ్వత గృహ నిర్మాణ పథకాలు వస్తే వారికి సపరేట్ గా వారికి సంబంధించినటువంటి పట్టాలు ఇవ్వడం, వాళ్ళకి ఇండ్లు కట్టించే కార్యక్రమాన్ని చేయడం, మైనారిటీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్లకు ఆర్థిక పరంగా సహాయం అందించడం, అదేవిధంగా ఉర్దూ స్కూల్స్ అంటే ఈరోజు ఉర్దూ స్కూల్స్ సంబంధించి ప్రత్యేకంగా వాళ్ళు ఉర్దూను కూడా అధికార భాషగా ఈరోజు ఉర్దూని అధికార భాషగా ప్రకటించింది కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు మక్కా మసీదుకు ఇక్కడి నుంచి మనం భగవంతుని దగ్గరికి మనం భక్తితో పోతే దాన్ని కూడా అధికారికంగా చేసినటువంటి కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారే ఈ రోజు చేశారు. హజ్ హౌస్ అనేది ఎప్పుడు లేవు, ఎక్కడో హైదరాబాద్ లో ఉన్నాయి. అటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు హజ్ హౌస్లు కట్టించిన కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరిగిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ కూడా ఏదో ఆశించో ఏదో ఓట్ల కోసమో చేసిన కార్యక్రమాలు కాదు. ఈరోజు మైనారిటీస్ కూడా ఈ యొక్క దేశంలో రాష్ట్రంలో ప్రత్యేకంగా బలహీన వర్గాలు ఉన్నారు, వారికి కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా చేదోడు వేదోడుగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈ అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఈరోజు మన నియోజకవర్గంలో కూడా ఎన్నో నియోజకవర్గాలు రాష్ట్రంలో ఉన్నాయి, మరి సమైక్య రాష్ట్రంలో ఉన్నాయి. మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉర్దూ స్కూల్స్ కానీ హై స్కూల్స్ కానీ ఏ నియోజకవర్గంలో కూడా లేవు. ఈరోజు ఒక ఉర్దూ మైనారిటీ బాలికల రెసిడెన్షియల్ కళాశాల, ఎందుకంటే మగబిడ్డలు అయితే ఈ ఊర్లో పదో తరగతి చదివిన తర్వాతనో లేదంటే ఏడో తరగతి చదివిన తర్వాతనో లేదంటే ప్రైమరీ స్కూలు అయిపోయిన తర్వాతనో పక్క ఊరుకో పక్క గ్రామానికో లేదంటే పక్క పట్టణానికో మనం పంపించి చదివించుకునే సౌలభ్యం మనకుంది. పేద ముస్లిం వర్గాలు అమ్మాయిల్ని బయటకు ఉర్దూ చదివించాలంటే ఎక్కడ అవకాశం లేదు. అందుకే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఈ ప్రాంతంలో, ఎందుకంటే జిల్లాలో ఈ పడమటి ప్రాంతాల్లో, రాయలసీమ ప్రాంతాల్లో ఎక్కువ మంది మైనారిటీలు ఉర్దూలు ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈ యొక్క గ్రామ పంచాయతీలో దాదాపు ఏడు వేల మంది ఉర్దూ ముస్లిం మైనారిటీలు ఉన్నారు. ఈ మండలంలోనే పద్నాలుగు వేలకు పైన మైనారిటీ కుటుంబాలు మరి ప్రజలు ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈ నియోజకవర్గంలో అన్ని చోట్ల అటు బైరెడ్డిపల్లి కావచ్చు, పలమనేరు కావచ్చు, గన్నవరం కావచ్చు, పంజాని కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువ మైనారిటీ వర్గాలు ఉండేటువంటి ప్రాంతం అని తెలిసి ఈ ఊర్లోనే ఒక మైనారిటీ మరి మహిళలకు, అమ్మాయిలకు సంబంధించినటువంటి రెసిడెన్షియల్ కళాశాల తీసుకొచ్చి ఫౌండేషన్ వేసి పదహైదు కోట్లు శాంక్షన్ చేసి దానికి సంబంధించినటువంటి నేలను కూడా ఆ రోజు గత ప్రభుత్వం నేను అలాట్ చేస్తే.